చెంగయ్య ఒక ఫ్యామిలీ అయితే ఇంటికైతే వచ్చి ఒక డోర్ని అయితే లాక్ చేస్తున్నాడు అనమాట. కొడుతూ ఉండగా అప్పుడైతే వీళ్ళందరూ కూడా ఇక్కడ లగేజ్తో పాటు వెయిట్ చేస్తున్నారనమాట. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా, సుధాకర్ వాళ్ళందరూ కూడా. చెంగయ్య అయితే డోర్లు లాక్ అయితే జస్ట్ ఇలా కొడుతున్నారు అన్నట్టు. కొట్టేసరికి అయితే డోర్ తీసి గంగ అయితే లోపల నుంచి అయితే బయటికి వస్తుందన్నమాట. గంగని చూసిన చెంగయ్య అయితే ఒక్కసారిగా తల తిప్పుకున్నాడు అనమాట. ఏంటి ఇక్కడ ఉంది తినా అని చెప్పేసి అయితే ఎదురింట్లో ఈవిడ ఉండడం ఏంటి అని చెప్పేసి. గంగ కూడా అతన్ని చూసి ఏంటి ఎలా వచ్చారు అని చెప్పేసి అయితే అడుగుతూ ఉంటుందన్నమాట. మీ ఎదురింట్లో కీ కావాలి, ఎదురింట్లో ఇల్లు తీసుకున్నామని చెప్పేసి అంటూ ఉంటే అప్పుడేమో గంగ వాళ్ళ అమ్మ వచ్చి అంటుందన్నమాట, ఈయన నాకు ఈయనకి కీ ఇవ్వాలి అంటే ముందు నాకు ఈయన నాకు ఇది చేశారు, సారీ చెప్పాలి, సారీ చెప్తే కానీ నేను తాళం ఇవ్వను అని చెప్పేసి అయితే నిక్కచ్చిగా ఆవిడైతే చెంగయ్యకి అయితే చెప్తుందనమాట. చెంగయ్య అయితే వినిపించుకోకుండా అక్కడి నుంచి అయితే నేను నేనేం చెప్పను అని చెప్పేసి అయితే ఈ ఇల్లు వద్దు ఏమీ వద్దు ఎదురింటి వాళ్ళు అని చెప్పేసి అయితే వచ్చేసి వాళ్ళ ఫ్యామిలీతో అంటూ ఉన్నాడనమాట. ఏమైంది నాన్న అని చెప్పేసి అయితే సుధాకర్ అడుగుతూ ఉంటున్నాడు. ఈ ఎదురింట్లో ఇల్లు గంగాది అని చెప్పేసి అయితే అంటూ ఉంటుందా అంటున్నాడు అనమాట చెంగయ్య ఒక్కసారిగా కోపంగా. అప్పుడు అక్కడ ఉన్న వాళ్ళ అత్తయ్య వాళ్ళందరూ కూడా ఏంటి గంగా గంగాదా ఈ ఇల్లు అని చెప్పేసి అయితే ఎదురిల్లు అని చెప్పేసి అనుకుంటూ ఉంటున్నారు. ఇక్కడ వద్దు ఇక్కడ ఏమీ వద్దు అని చెప్పేసి అయితే వెళ్ళిపోదాం పదండి పదండి అని చెప్పేసి అయితే అంటూ ఉంటున్నాడు అనమాట చెంగయ్య. ఇల్లు వద్దు ఏమీ వద్దు పదండి అని చెప్పేసి అయితే చాలా కోపంగా కంగారు కంగారుగా అంటున్నాడు అనమాట. సుధాకర్ అయితే చాలా షాక్ అవుతూ ఉన్నాడనమాట. వాళ్ళ ఇంట్లో అందరూ కూడా ఏంటి గంగ ఎక్కడ ఉందా ఎదురుగా ఇంట్లోనే అని చెప్పేసి అయితే అనుకుంటూ ఉంటుంది పుష్ప కూడా. ఏ ఏంటి నాన్న అలా అంటున్నారని చెప్పేసి అయితే సుధాకర్ అంటున్నాడు అనమాట. ఇంకేం లేదు పదండి అని చెప్పేసి అంటున్నాడు Ganga. If you like this video please like share subscribe friends.